అవును.
బాగా రెగ్యులర్గా అన్నం ఈజీగా దొరికేవాడికి మీరు పంచభక్ష పరమాన్నాలు పెడితే దాంట్లో పంచదారలో ఏది దాన్ని ఏమంటారు, పరమాన్నంలో ఉప్పు తక్కువైంది, లేకపోతే కూరలో పంచదార తక్కువైంది అని మాట్లాడుకుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి ఎంతవరకు అంటే ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎంత పెట్టాలన్నది బాబుకు తెలుసు.
హ్మ్.
నాకు తెలిసి ఇంకొక ఈ కసరత్తులన్నీ ఆల్రెడీ పూర్తి చేసుకునే ఉన్నాడు ఆయన.
హ్మ్.
దశల వారీగా చేస్తాడు. మొత్తం అయితే దగ్గర దగ్గరగా 25,000 పోస్టులు ఉన్నాయి.
హ్మ్. అవును.
అన్ని ఇవ్వరు.
హ్మ్.
ముందు ఒక 500, 1000, ఆ తర్వాత ఈ సంబరం అంతా అయ్యాక అంటే ఆ సంతోషం ఎక్స్పోజ్ కావాలి.
హ్మ్. హ్మ్. అంటే కడుపు మార్చి అన్నం పెట్టడం వేరు, అడగగానే అన్నం పెట్టడం వేరు.
ఎప్పుడైనా సరే మీకు బాబుకి jagan కు ఉన్న తేడా అదే.
కడుపు హ్మ్.
ఇతను కడుపు నిండా పెట్టి రోజు చూడమంటే విలువ తెలియలేదు రుచి.
హ్మ్. హ్మ్. అది.
అదే చంద్రబాబు నాయుడు కడుపు మార్చి ఇప్పుడు అన్న క్యాంటీన్ పెడితే వాల్యూ తెలుస్తుంది.
అవును. హ్మ్. మార్చి వాల్యూ తెలుస్తుంది.
ఇప్పుడు నీకు సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు అన్న క్యాంటీన్ పెడితే జనాలు వెళ్ళి తింటారా?
హ్మ్. హ్మ్. అవును.
ఆ డబ్బులు పుచ్చుకుని బిర్యానీకి పోతారు, అన్న క్యాంటీన్లో తినడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు లేవు కాబట్టి చేతిలో పని చేసుకుంటూ పథకాలు వస్తుంది కాబట్టి ఇప్పుడు అన్న క్యాంటీన్ అయితే ఆకలికి విలువ తెలుసు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
విలువ తెలియాలనే రకం చంద్రబాబు, తప్పేం లేదు అది.
హ్మ్. కూటమిగా ప్రభుత్వం ఏర్పడడం కూడా నామినేటెడ్ పోస్టులు భర్తీ ఆలస్యానికి ఒక కారణం అవుతుందా? అంటే ఎలక్షన్ ముందు వినుంటారు మాట, ఇప్పుడు అధికారంలోకి వచ్చేసిన తర్వాత మేము 100% ఆక్యుపెన్సీ మాకుంది అని జనసేన అనుకోవడం, బీజేపీ కూడా మా మార్క్ మాకుంది అనుకుంటే మాట వినట్లేదేమో, అది తర్జన భర్జన పడుతున్నారా?
2019లో ప్రభుత్వం దిగిపోయింది కదా, 14, 19 మధ్యలో ఎన్నిసార్లు ఎప్పుడు ఇచ్చారు చెప్పండి ఒకసారి చెక్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం.